Hello my dear friends, ఇక్కడ గయోపాఖ్యానం నాటకం నుండి రెండు పద్యాలు ప్రయత్నం చేసి పాడుతున్నాను. మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you.
జలనిధులింకుగాక కులతైలములేడను గృంకుగాక ఆజ్వలనుడు వేడి విడచి చల్లదనంబును దాల్చుగాక ఈ జలజహితుండు పశ్చిమ దిశ జనియించెడుగాక ఇంకా కలుగయుని ఉత్తమాంగమును ఖండన చేసెద చక్రధారు. నిటలాక్షుండి బుడెత్తి వచ్చినను రాని అన్నదమ్ములనను ఇట తాటంబుగ బాజిపోయినను పోని కృష్ణుడే వచ్చి, కృష్ణుడే వచ్చి వద్దిటు పార్థాయనని మరేమైన గాని, మరేమైన గాని లోకములు పటు దర్పంబుగ నిల్పి ఈ గయుని ప్రాణంబే నేను రక్షించెదా. దర్పముగలాడనంచు, దర్పముగలాడనంచు నే తలపలేదు, పూర్వమైత్రిని తలపగా పోవలేదు. మానధనుడనగుట, మానధనుడనగుట నీకునే మరదినగుట తలచినాడను, తలచినాడను క్షత్రియ ధర్మమొకటే.